హలో అందరికీ, ఈరోజు చికెన్ బిర్యానీ నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. ముందుగా ఒక అర కేజీ చికెన్ని ఒక 4-5 టైమ్స్ శుభ్రంగా కడగాలండి. నిమ్మరసం వేసుకొని, నిమ్మరసం అండ్ సాల్ట్ వేసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళు పంపేసి అందులో దాల్చిన చెక్క వేసుకున్నాను. అలాగే ఒక పువ్వు ఉంటుంది కదా, మసాలా పువ్వు, అది వేసుకున్నాను. 5 మిరియాలు వేస్తున్నాను. ఒక 5 లవంగాలు వేసుకున్నాను. బగారాకులు వేస్తున్నానండి, ఒక 4 వేసాను ముక్కలుగా చేసి. నెక్స్ట్ 3 ఇలాచీ వేస్తున్నాను. సాజీరా వేసానండి ఒక పెద్ద స్పూను. కొంచెం పసుపు వేస్తున్నాను, ఒక హాఫ్ టీ స్పూను. ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. కారం 2 స్పూన్లు వేసానండి. ఉప్పు 1.5 స్పూన్ వేస్తున్నాను. మనం నిమ్మరసం పెరుగు కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోండి. మేము స్పైసీ అంత ఎక్కువగా తినం కాబట్టి తక్కువగా వేసాను కారం అనేది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది బిర్యానీ అండ్ పులావ్ మసాలా అండి. బిర్యానీకి వాడచ్చు, పులావ్కి వాడచ్చు. సో ఇది కొంచెం వేస్తున్నాను. ఇది సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలండి, పచ్చివే. అలాగే కొత్తిమీర పుదీనా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నది యాడ్ చేస్తున్నాను ఇక్కడ. కొన్ని ఉల్లిగడ్డలు పచ్చివి వేయాలండి, కొన్ని ఏమో ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలి మనము. ఇప్పుడు కొంచెం పెరుగు అనేది యాడ్ చేస్తున్నాను, ఒక పెద్ద టీ స్పూన్ పెరుగు. అలాగే ఇది గరం మసాలా అండి. ఇది ఇప్పుడు ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్కి ఫ్రీగా ఇస్తున్నారు కదా, ఇది అదే గరం మసాలా కొంచెం యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక నిమ్మకాయ రసం అనేది పిండుకోవాలండి, ఒక పూర్తి నిమ్మకాయ రసము. మనకి చికెన్ ఎక్కువైతే ఇంకో నిమ్మకాయ కూడా ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. చికెన్ క్వాంటిటీ పెరిగిన కొద్దీ ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీ కూడా మీరు పెంచుకుంటూ వెళ్ళండి.
నూనె అనేది యాడ్ చేశానండి, ఒక పెద్ద టీ స్పూన్ నూనె. మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నూనెతోనే చేస్తే బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు మిక్స్ చేయడానికి మన హీరో వచ్చేసాడు. ఎప్పుడు నేను మిక్స్ బిర్యానీ చేసినా వీడే మిక్స్ చేస్తాడు, అదేదో యుద్ధంలాగా. చూడండి ఎలా కలుపుతున్నాడో. కారం మీద పడుతుందంటే కూడా వినట్లేదు. తనకి ఇలా మిక్స్ చేస్తే చాలా సంతోషం. చూడండి ఇంకా రెడీ కాకముందుకే సూపర్ అంటున్నాడు. పచ్చి చికెన్నే సూపర్ అంట. ఇలా పూర్తిగా మనము అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు కలపడానికి కూడా. నేను వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా నా పక్కనే ఉన్నాడు. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా, దీన్ని మినిమం 2 అవర్స్ అంటే మ్యాక్సిమం 4-5 అవర్స్ వరకు కూడా ఇలా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుంటాం కదా, దానికోసం ఆనియన్స్ వాటర్లో వేసి పెట్టానండి ఘాటు తగ్గడానికి. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నాకు ఫ్రైడ్ ఆనియన్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఎక్కువగా కట్ చేసి పెట్టుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఒకటి మందపాటి గిన్నె తీసుకోవాలండి. అడుగువైపు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనము ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఇందులో ఇప్పుడు వేసుకుందాం. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి గిన్నె మొత్తం. మనం ఫస్ట్ ఆయిల్ వేయడం వల్ల అడుగంటకుండా ఉంటుందండి, చికెన్ అనేది మాడిపోకుండా ఉంటుంది మనకు కింది వైపు. ఇప్పుడు దీన్ని అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. నెక్స్ట్ రైస్ అనేది 70% కుక్ చేసుకొని వాటర్ వంపేసి ఆ రైస్ని ఈ చికెన్ పైన స్ప్రెడ్ చేయాలండి. అన్ని వైపులా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. జస్ట్ 70% చేయాలండి రైస్, మొత్తం కుక్ చేయకూడదు. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనానే యాడ్ చేస్తున్నాను పైన. ఫ్రైడ్ ఆనియన్స్ అనేటివి రెడీ కాలేదండి, అవి తర్వాత యాడ్ చేశాను, ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. కొంచెం నూనె వేసుకోవాలండి, మీకు ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ ఒక 5 మినిట్స్ హైలో, తర్వాత 20 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఇలా బరువు ఏదైనా పెట్టేయాలండి, గాలి బయటికి వెళ్ళకుండా, ఆవిరి అనేది బయటికి రాకుండా పెట్టేసి 20 మినిట్స్ ఉంచాలి. ఇటు సైడ్ ఫ్రైడ్ ఆనియన్స్ అనేటివి చేస్తున్నానండి. డీప్ ఫ్రై చేయకుండా కాస్త ఆయిల్ వేసేసి ఆనియన్స్ అనేది వేయించుతున్నాను. 25 మినిట్స్ అయిపోయిందండి. చెక్ చేస్తున్నాను వాటర్తో, మనకి సౌండ్ వస్తుంది సుర్సుర్మని. సో మన బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇంకో టిప్ ఏంటంటే ఇలా స్పూన్ ఇలా ముంచి చూస్తే ఆ స్పూన్కి ఏ వాటర్ రాకూడదు. సో రావట్లేదు, మన బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. వెంటనే కలుపుకోకూడదండి, ఒక 15-20 మినిట్స్ వెయిట్ చేశాకే మనం సర్వ్ చేసుకోవాలి.
ఫ్రైడ్ ఆనియన్స్ నేను లాస్ట్లో యాడ్ చేశానండి, ఎందుకంటే బిర్యానీ రెడీ అయ్యేటప్పటికి అవి ఇంకా వేగలేదు అందుకని. సో ఇంకా మనం అడుగుకెల్లా మొత్తం కలిపేసుకున్నాము. సూపర్గా కుక్ అయిందండి. ఇది బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైస్. పీస్ కూడా చాలా బాగా ఉడికింది చూడండి. రెస్టారెంట్ స్టైల్ కంటే ఇంకా మనదే బాగుంటుంది రెస్టారెంట్ కంటే టేస్ట్గా. ఆనియన్స్ అండ్ లెమన్స్తో సర్వ్ చేయాలి.
ఓకే, చూడండి ఎంత బాగుందో. మేము నార్మల్ రైస్తోనే చేసాము. ఆనియన్స్ అలాగే lemon, chicken curry, fried onions ఇక్కడ రెడీ అయ్యాయి చూడండి. వేసేసుకొని తినేయడమే. Thank you.